Y S Jaganmohan Reddy పాలన ప్రారంభమైన తర్వాత రాష్ట్రంలో పరిస్థితులు మారాయో లేదో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి ఆర్థిక పరిస్థితి మాత్రం ఎవరెస్ట్ శిఖరమంతా పెరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాలను జగన్మోహన్ రెడ్డి అర్ధాంతరంగా నిలిపివేశారు. రాష్ట్ర ప్రగతికి దర్పణంలా ఉండే పోలవరం ప్రాజెక్టును సైతం రివర్స్ టెండరింగ్ పేరుతో ధ్వంసం చేశారు. డీపీటీ పథకం ద్వారా రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం నూట ముప్పై సార్లు బటన్ నొక్కాను అంటున్న జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనకు రెండు బటన్లు నొక్కాలని పిలుపిస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన అన్ని హామీలను జగన్మోహన్ రెడ్డి తుంగలో తొక్కారు. రాయలసీమ బిడ్డనని చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టిన తర్వాత రాయలసీమ ప్రాజెక్టులకు మంగళం పాడారు. కర్నూలు న్యాయ రాజధానిని చేస్తున్నానని ప్రకటించి ఇప్పటి వరకు ఆ దిశగా చేపట్టిన చర్యలు ఒక్కటి కూడా లేదు. చంద్రబాబును పదే పదే ముసలాడు అంటూ సంబోధిస్తూ తాను యువకుణ్ణి, చిన్నవాడిని అని చెప్పుకుంటూ చేస్తున్న ప్రచారాలపై ప్రజలు తీవ్రంగా విమర్శిస్తున్నారు. చిన్నవాడిని అంటూనే వందేళ్లకు సరిపడా రాష్ట్ర సంపదను దోచుకున్న పెద్ద గజదొంగ జగన్మోహన్ రెడ్డి అని రాష్ట్ర ప్రజలు విమర్శిస్తున్నారు. రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధికి కేంద్రం ప్రత్యేక హోదా ఇవ్వకుండా మోసం చేయడంపై రాష్ట్ర ప్రజలను రెచ్చగొట్టి అధికారం దక్కించుకున్న జగన్మోహన్ రెడ్డి ఆ దిశగా ఒక్క అడుగు కూడా వేయలేదు. అధికారం దక్కించుకున్న వెంటనే కేంద్రానికి పూర్తి మెజారిటీ వచ్చిందని, ప్రత్యేక హోదా వారి దయభిక్షపైనే వస్తుంది తప్ప దానిని సాధించలేను అని బహిరంగంగా చెప్పుకున్న రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అదే కేంద్రానికి రాజ్యసభలో బిల్లులు ఆమోదం పొందాలంటే జగన్మోహన్ రెడ్డి మద్దతు అవసరం పడినా తన కేసులకు భయపడి జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టారు. భారతీయ జనతా పార్టీతో రాష్ట్రంలో కుస్తీ, కేంద్రంలో దోస్తీ అన్న తీరుగా జగన్మోహన్ రెడ్డి పాలన కొనసాగింది. గుంటూరు జిల్లాలో ఎప్పుడూ లేని విధంగా తాగునీటి ఎద్దడి రావడం, కలుషిత నీరు తాగడం, ప్రజలు అనారోగ్యం పాలు కావడం అంటే సంఘటనలు జగన్మోహన్ రెడ్డి పాలనలోనే చోటు చేసుకుంటున్నాయి. జగన్మోహన్ రెడ్డి అన్ని నదులలోనూ ఇసుకను డ్రెడ్జింగ్ చేసి ఇతర రాష్ట్రాలకు తరలించి సొమ్ములు చేసుకోవడంతో భూగర్భ జలాలు అడుగంటిపోయాయి. నదుల పక్కన నివసిస్తున్న ప్రాంతాలలో కూడా భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో గొట్టపు బావులు ఎండిపోయాయి. దీంతో తాగునీరు, సాగునీరు కొరత ఏర్పడి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఐదేళ్లు డీబీటీ ద్వారా ప్రజలకు బటన్ నొక్కి చిల్లర జల్లారు. ఎన్నికలలో నోట్లు జల్లైనా మళ్లీ అధికారం దక్కించుకోవడమే పరమావధిగా జగన్మోహన్ రెడ్డి అడుగులు వేస్తున్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అభివృద్ధి కంటే ఎన్నికల ముందు పంచే తాయిలాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారని జగన్మోహన్ రెడ్డి దృఢ సంకల్పంతో ఉన్నారు. ప్రతి నియోజకవర్గంలోనూ ప్రజలకు పంపిణీ చేయడానికి వాచీలు, గడియారాలు, కుక్కర్లు, బట్టలు, ఫ్యాన్లు, ఎన్నో రకాల గిఫ్ట్లను గిడ్డంగులలో భద్రపరిచారు. ఒకటి అరచోట్ల బలమైన ప్రత్యర్థులు ఉన్న ప్రాంతాలలో ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసి పట్టిస్తున్న రాష్ట్రంలో అనేక చోట్ల వైసీపీ నేతల ఆగడాలకు ఫిర్యాదులు చేయాలంటే ప్రజలు, ప్రతిపక్షాలు భయపడుతున్నాయి. వైసీపీ నేతలు అధికార మదంతో ఎదిరించిన వారిని, ప్రశ్నించిన వారిని కొట్టడానికి, చంపడానికి కూడా వెనుకాడడం లేదు. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులనే అదిరించి బెదిరించిన వైకాపా నేతలు ఇక క్రింది స్థాయి అధికారుల పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు. సొంత పార్టీలో కూడా తప్పుని ఎత్తి చూపితే రాత్రికి రాత్రి ఎత్తుకెళ్లి అతనిపై అక్రమ మద్యం లేదా గంజాయి రవాణా కేసులు బనాయిస్తున్నారు. అరాచక ఆంధ్రప్రదేశ్గా మార్చిన జగన్మోహన్ రెడ్డి ఏ ముఖం పెట్టుకుని ప్రజల వద్దకు ఓట్లు అడగడానికి వస్తున్నారని ప్రతిపక్ష నేతలు ప్రశ్నిస్తున్నారు. మూడు పార్టీలు కూటమిగా వస్తూ చిన్నపిల్లాడినైనా తనపై దాడికి వస్తున్నట్లుగా ప్రజలను మభ్యపెట్టి సానుభూతి మాటలు మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి గుంటనక్క వేషాలు ప్రజలు గ్రహించారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మళ్లీ అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ చిత్రపటం ఇండియా మ్యాప్ నుండి మాయమయ్యే ప్రమాదం ఉంది. జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుడు తాయిలాల పంపిణీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును కోరుకునే ప్రజానికం తలొగ్గకుండా ధైర్యంగా ఓటు హక్కును వినియోగించుకుని దుర్మార్గపు పాలనకు చరమగీతం పాడాలి.